వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడొద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని ఆదేశించిందండి కడప కోర్టు. అది చాలా అన్యాయమైన ఆర్డరు అని చెప్పి గతంలో నేను కామెంట్ చేశాను. అది ఎక్స్ పార్టీ ఆర్డరు. తర్వాత ఆర్డర్ ఓన్లీ ప్రతిపక్ష పార్టీలకి మాత్రమే వర్తించే విధంగా అందులో ఉన్నది, అధికార పార్టీ వాళ్ళకి మాత్రం లేదు. వాళ్ళు మాత్రం మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మాట్లాడారు దాని గురించి చాలాసార్లు. ఇప్పుడు దీని మీద సునీత గారు, ఆ బీటెక్ రవి పులివెందుల అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి అందులో. మీరు మాట్లాడకూడదని చెప్పి గ్యాగ్ ఆర్డర్ ఎవరి మీద అయితే ఇచ్చారో అందులో లిస్టులో వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ హైకోర్టుకు వెళ్ళారు. ఇది చాలా అన్యాయమైన ఆర్డరు, ఏ విధంగా గ్యాగ్ ఆర్డర్ మా మీద ఇస్తారు? అన్యాయంగా హత్య జరిగినప్పుడు ఈ హత్య జరిగింది అన్యాయంగానే మాట్లాడకూడదని చెప్పి మా మీద ఈ విధంగా ఆంక్షలు విధించడం కరెక్ట్ కాదు అని చెప్పి వెళితే ఫస్ట్ ఒక బెంచ్ దగ్గరికి వెళ్ళిందండి. ఎవరు? జస్టిస్ ఏవి శేషసాయి నేతృత్వంలోని ధర్మాసనం. అక్కడికి వెళితే వాళ్ళు not before me అని వైదొలిగారు. ఓకే, కారణాలు ఏంటో తెలియదు మనకి. ఆ తర్వాత మళ్ళీ అది ఇంకొక బెంచ్కి వెళ్ళింది. ఈసారి justice U Durgaprasadarao, justice J Sumathi వీళ్ళిద్దరితో కూడినటువంటి ధర్మాసనానికి వెళ్ళిందట తాజాగా. ఇప్పుడు వెళితే వాళ్ళు కూడా తప్పుకున్నారు, not before us అని. ఎందుకు not before me అనేదాన్ని ప్రయోగిస్తున్నారో తెలియదు. మరి ఈ విధంగా చేస్తే ఈ ఎన్నికలు అయిపోయే వరకు కూడా సునీత గారి హక్కులకి, బీటెక్ రవి హక్కుకి, అలాగే అనేక మంది ప్రతిపక్ష నాయకులు ఇంక్లూడింగ్ chandrababu naidu గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, ఆదినారాయణ రెడ్డి గారు ఇట్లా ఉన్నారు. వీళ్ళంతా వాళ్ళ హక్కులకి భంగం కాదా? వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే మాట్లాడకూడదు, వేరే వాళ్ళు మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, అవినాష్ రెడ్డి మాట్లాడవచ్చు, వైసీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడవచ్చు, లేక మరెవరైనా బయట వాళ్ళు మాట్లాడవచ్చు, వీళ్ళు మాత్రం మాట్లాడడానికి లేదు అని ఎన్నికల వరకు ఈ విధంగా ఇది ఇందులో జాప్యం జరుగుతుందా? ఈ not before me అని చెప్పడం ద్వారా ఈ కేసుని ఈ ఎన్నికల వరకు తేల్చరా అనే అనుమానాలు సామాన్యులకు వస్తున్నాయి. ఎందుకు not before me అన్నారు న్యాయమూర్తులు తెలియదు. రెండు బెంచీలు, ఒక బెంచీ కాదు. మరి అంత ఫాస్ట్గా ఎక్స్ పార్టీ అంటే అవతల వాళ్ళ వాదన వినకుండానే కడప జడ్జి గారేమో అప్పటికప్పుడే యమా స్పీడ్ తోటి ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళెవరు మాట్లాడకూడదు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి అని. మరి అంత స్పీడ్ హైకోర్టులో కనిపించటం వల్ల ఇది చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది? జస్ట్ ఈ ఎన్నికల వరకు వీళ్ళెవరిని మాట్లాడనీయకుండా చేయడానికి జరుగుతున్న ప్రయత్నానికి మరి అన్ని వ్యవస్థలు సహకరిస్తున్నాయా అనేటువంటి అనుమానం ఎవరికైనా కలగక మానదు. వైఎస్ఆర్సీపీ టెక్కలి అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడు. ఇతను నిన్న మాట్లాడతాడు, వాలంటీర్లు రాజీనామా చేసి మెడలో వైసీపీ కండువా వేసి ప్రచారం చేయకపోతే అంతు చూస్తాం అని అంటున్నాడండి. మీరు ఉద్యోగాలకు రాజీనామా చేయకుండా ఉద్యోగాలు కంటిన్యూ అయ్యి అయితే మేము అధికారంలో వచ్చిన తర్వాత మిమ్మల్ని తీసేస్తాం.
లేదు ఉద్యోగాలకు రాజీనామా చేసి మా కండువా వేసుకొని మీ కింద ఉన్నటువంటి, గతంలో మీ కింద ఉన్నటువంటి 50 ఫ్యామిలీస్ని ప్రభావితం చేసి మాకు అనుకూలంగా ఓటు వేయిస్తే మళ్ళీ ఉద్యోగాలుగా తీసుకుంటాం మిమ్మల్ని. వాలంటీర్లు రాజీనామా చేసి మెడలో వైసీపీ కండువా వేసి ప్రచారం చేయకపోతే అంతు చూస్తాం అని అంటున్నాడండి దువ్వాడ శ్రీనివాస్ నిన్న.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ 5వ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు.
వీళ్ళందరినీ రిజైన్ చేయాలని చెప్పి వీళ్ళు బెదిరిస్తున్నారు. రిజైన్ చేసి మెడలో వైసీపీ కండువా వేసుకొని వీళ్ళకి అనుకూలంగా ప్రచారం చేయాలట. వాళ్ళ కింద ఉన్నటువంటి 50 ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో కుటుంబాలు, వాళ్ళ చేత ఓటు వేయించాలట. రిజైన్ చేయకుండా కంటిన్యూ అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేస్తారట. ఇప్పుడు రిజైన్ చేసి వీళ్ళకి అనుకూలంగా ప్రచారం చేసి వీళ్ళకి ఓట్లు తెచ్చి పెడితే అప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని ఉద్యోగాలుగా తీసుకుంటారట. ఓపెన్గా చెప్తున్నాడు దువ్వాడ శ్రీనివాస్ క్యాండిడేట్. మరి దీని మీద ఎన్నికల సంఘం వారు ఏ రకమైన చర్యలు తీసుకుంటారో చూడాలి. వైసీపీ ప్రభుత్వ చరిత్రలో మొదటిసారిగా ఫస్ట్ తేదీని జీతాలు పడినాయండి. అది చెప్పుకోవాల్సిన విషయం. ఎన్నికల వేళ జగన్మాయ అని చెప్పి ఈనాడులో వార్త వచ్చింది. ఇవాళ మే 1వ తేదీనే ఉద్యోగుల ఖాతాల్లో జమాట. ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని నెలలుగా ఏనాడు ఫస్ట్ తేదీన ఉద్యోగులకి జీతాలు ఇచ్చిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి. బట్టల నొక్కడికే కదా మొత్తం డబ్బులంతా ఖర్చు చేసేది. సో జీతాలు ఇవ్వడానికి ఎప్పుడు డబ్బులు ఉండవు. ఏదో ఒకటి తాకట్టు పెట్టి ఏదో ఒకటి అమ్మి అడ్డగోలుగా అప్పులు తీసుకొచ్చి జీతాలు ఇవ్వాల్సిందే. కానీ ఈ ఒక్క నెల, ఈ మే నెలకు మాత్రం ఫస్ట్ తేదీనే నిన్ననే జీతాల పండియట. ఎందుకు వేశాడు అందరికీ తెలుసు. ఈ ఎన్నికల టైంలో ఉద్యోగులు ఎవరో కూడా వైసీపీకి ఓటు వేసేటువంటి అవకాశమే లేదు. దాన్ని రివర్స్ చేయడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ చంద్రశేఖర్ రెడ్డిని పెట్టుకున్నాడు కదా, ఉద్యోగుల సంఘం నాయకుడిని సలహాదారుగా పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆయనకి ఇస్తున్నాడు 2-3 లక్షలు పైనే నెలకి ఊరికినే. వాళ్ళందరూ ఇదే పనిలో ఉన్నారు. ఆ వెంకటరామరెడ్డి గారు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, ఇట్లాంటి వాళ్ళంతా. సో అందులో భాగంగా ఫర్ the first time మే 1వ తేదీన ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చాడండి. అంత మాత్రం చేతనే ఉద్యోగులందరూ మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఓటు వేస్తారా అనేది ఆలోచించాలి. గుంటూరు జిల్లాకు చెందినటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి మీద నాకు కొంత గౌరవం ఉండేదండి గతంలో. కొంచెం చదువుకున్నవాడు, అవగాహన ఉన్న వ్యక్తి, సమాజం పట్ల కొంత బాధ్యతతో వ్యవహరించాలి అనుకునేటువంటి వ్యక్తి.
ఆయన దళిత కుటుంబం నుంచి వచ్చాడు ఇన్సిడెంటల్లీ. కానీ ఆయన అప్రోచ్ కానివ్వండి, యాటిట్యూడ్ కానివ్వండి, జనరల్గా సమాజ సంక్షేమానికి మనం కృషి చేయాలి అనేట్టుగా ఉండేది. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఆ పార్టీలో చేరిన తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆ టైంలో మనకు అమరావతి ఇష్యూ వచ్చింది, చాలా కీలకమైనటువంటి ఇష్యూ వచ్చింది. అదేమిటి? మూడు రాజధానుల బిల్లుని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అమరావతిని రాజధానిగా ఉండకుండా నిర్మూలించడానికి జరిగిన ప్రయత్నంలో భాగంగా తీసుకొచ్చాడు ఆ బిల్లుని. దానిని అసెంబ్లీలో అంటే శాసనసభలో ఆమోదించారు, శాసన మండలిలో కూడా ఆమోదించాలి. అక్కడ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉన్నది ఆ రోజున, కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందేటువంటి అవకాశం లేదు. అటువంటి క్రూషియల్ టైంలో డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరాడండి. అంటే ఎంత కీలకమైన టైంలో తాను ప్రాతినిధ్యం వహించేటువంటి, తాను పుట్టినటువంటి ఆ గుంటూరు జిల్లాలో రాష్ట్ర రాజధాని వస్తే, వేలాది మంది రైతులు వాళ్ళ భూములు ఇస్తే, అందులో ఎంతోమంది దళితులు కూడా ఉంటే, వీటన్నిటినీ మేము పట్టించుకోకుండా ఆ రోజున ఆయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాడు. వైసీపీకి అనుకూలంగానా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానా అనే దానికంటే కూడా రాష్ట్రానికి చాలా అవసరమైనటువంటి రాజధానికి వ్యతిరేకంగా ఆ రోజున ఆయన ప్రవర్తించాడండి. తన సొంత జిల్లా అనే ప్రేమ లేదు, ఈ అమరావతి అనే రాజధాని లేకపోతే రాష్ట్రానికి నష్టం అనేటువంటి ఆలోచన లేదు. ఏ కారణాలతో ఆయన ఆ రకంగా చేశాడో ఆ రోజు నాకు తెలియదు. కానీ అది మాత్రం ఇంగ్లీషు నాటకంలో చాలా ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది, జూలియస్ సీజర్లో షేక్స్పియర్ రాసింది, you to Brutus అని. అంటే చివరికి నువ్వు కూడానా అనే అర్థం అన్నమాట. ఆ రకంగా డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ఆ రోజున అమరావతిని రాష్ట్రాన్ని కూడా బిట్రే చేశారు, వంచించారు అనే భావన కలిగింది నాకు. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఆ పార్టీలో ఉన్నాడు, ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాడు. ఎందుకు అమరావతిలో రాజధాని ఉండకూడదు, ఎందుకు మూడు రాజధానులు మంచివి, ఎందుకు రాజధాని అమరావతిలో కాకుండా విశాఖపట్నంలో ఉండాలి అని చాలాసార్లు మాట్లాడాడు ప్రెస్ మీట్లు పెట్టి. ఆ తర్వాత ఏమైంది, ఈ మధ్యకాలంలో ఆ తాడికొండలో టికెట్ ఆయన కాకుండా ఆ మేకతోటి సుచరిత గారు అంతకుముందు ప్రత్తిపాడు నుంచి పోటీ చేసినటువంటి క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లెక్కల్లో, ఆయనకి ఏదో లెక్కలు ఉంటాయి కదా. ఆ సందర్భంలో కనీసం ఒక్కసారి కలుద్దాం ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మాట్లాడదాము అని ఎంత ప్రయత్నం చేసినా, ఎంతమంది నాయకులను బతిమిలాడినా బామాలినా సాధ్యం కాలేదు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి. చివరికి పబ్లిక్ మీటింగ్స్లో కూడా అన్నాడు ఆయన, ఒక్కసారి కనిపించండి నేను జగన్మోహన్ రెడ్డి గారిని, కొన్ని విషయాలు చెప్పుకోవాలి అని. లేదు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఒక ఫోటో, ఒక ప్లే కార్డును పట్టుకొని నిలబడ్డారు. అదేమిటి? మనం మన రాజధాని, మన పిల్లల భవిష్యత్తు, మన జీవన మరణ సమస్య. అంత జీవన మరణ సమస్య అనేటువంటి అవగాహన డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి ఉండుంటే ఆయన ఆ రోజున అంత అన్యాయం చేసేవాడా? ఇక్కడ నేను పార్టీల గురించి మాట్లాడటల్లా, టీడీపీలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, మరొక దాంట్లో ఉండొచ్చు. కానీ తన సొంత జిల్లాలో రాజధాని వస్తుంటే రాష్ట్రానికి రాజధాని ఎంతో అవసరం అని తెలిసి ఎంతోమంది రైతులు, వేలాది మంది రైతులు, వేలాది మంది దళితులు తమ కష్టార్జితం అరెకరమో ఎకరమో పొలం ఉన్నది చాలామందికి, వాళ్ళంతా ఇస్తే వాటన్నింటినీ పట్టించుకోకుండా రాజకీయ ప్రయోజనాల కోసం ఆ రోజున చేశారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడేమో మనం మన రాజధాని, మన హక్కు, మన పిల్లల భవిష్యత్తు, మన జీవన మరణ సమస్య అని చెప్పి అది పట్టుకుంటే నిజంగానే విశ్వసనీయత ఉంటుందా? ఇక డొక్కా మాణిక్యవరప్రసాద్ లాంటి వారే ఇట్లా చేస్తే ఇక మనకి రాజకీయాల్లో ఎవరిని అసలు నమ్మాలి, ఎవరిని విశ్వసించాలి, ఎవరి మీద గౌరవాన్ని పెంచుకోవాలి?